నమస్తే, నా పేరు బాపయ్య. భరతవర్షకి స్వాగతం. అమెరికాలో వినియోగదారుల జేబులకు చిల్లులు పడుతున్నాయి. నిత్యావసరాల ధరల నుంచి వ్యక్తిగత సంరక్షణ వస్తువుల ధరల వరకు అన్నీ పై పైకి ఎగబాకుతున్నాయి. ఎందుకు అనుకుంటున్నారా? అంతా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాల మహిమే. వస్తువులు కొనేందుకు వెళితే చాలు అక్కడి ప్రజల షాపింగ్ కార్డు బరువెక్కిపోతుంది. అధికారం నా చేతుల్లో ఉంది కదా అని భారత్తో పాటు వివిధ దేశాల మీద ఎడాపెడా సుంకాలు విధించేశాడు ట్రంప్. దీంతో తాను విసిరిన బాణం తనకే గుచ్చుకున్నట్టయింది. పెంచిన సుంకాలు ఆగస్టు ఏడు నుంచి అమల్లోకి రావడంతో ఆ దేశ ప్రజలకే అది భారంగా మారింది. ఇప్పటికే అమెరికాలోని చాలా చోట్ల దుస్తులు, బ్యాగులతో పాటు అనేక వస్తువులపై ధరలు పెరిగాయి. అంతెందుకు, టాయిలెట్ పేపర్ల రేట్లు కూడా పై పైకి ఎగబాకుతున్నాయి. ఇక రాబోయే రోజుల్లో డైపర్ల నుంచి షాంపూల వరకు, స్కిన్ కేర్ ఉత్పత్తుల నుంచి దిగుమతి చేసుకునే ప్రీమియం మద్యం, కార్లు, వాటి విడిభాగాల ధరల వరకు అన్నీ పెరిగిపోతాయట. దీన్ని బట్టి మొత్తంగా చూస్తే అమెరికాలో ఒక్కో కుటుంబంపై ఏడాదికి సగటున రెండు వేల నాలుగు వందల డాలర్లు ఖర్చవుతుందిట. అంటే మన భారత రూపాయి ప్రకారం రెండు లక్షల పైనే భారం పడుతుందని ఆర్థిక నిపుణులు పేర్కొంటున్నారు. ఇక ట్రంప్ టారిఫ్ దెబ్బ ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. అమెజాన్, వాల్మార్ట్ తదితర దుకాణాల్లో దుస్తులు, బ్యాగులపై ఒక డాలర్ నుంచి ఎనిమిది డాలర్ల వరకు పెంచేశారు. పాత ధరల స్టిక్కర్లపైనే కొత్త వాటిని అతికిస్తున్నారు. దీనికి సంబంధించి ఓ మహిళ తన అనుభవాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా పంచుకుంది. ఇంకా ఆమె ఏమంటోందంటే, స్టోర్లో ఎక్కడ చూసినా ధరల పెరుగుదలే కనిపిస్తోంది, నమ్మకపోతే మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్ళి చూడండి అని ఆమె ఆ సామాజిక మాధ్యమంలో పెట్టిన పోస్ట్లో పేర్కొన్నారు. ధరల పెరుగుదలతో అక్కడి ప్రజలు ముందు జాగ్రత్త చర్యలకు కూడా దిగిపోయారు. రాబోయే రోజుల్లో ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని భయంతో అవసరమైన వస్తువులను ముందే కొనేస్తున్నారు. ఏఐ టూల్స్ ఉపయోగించి ఏ ఉత్పత్తులపై ఎంత ధరలు పెరుగుతాయో తెలుసుకుని మరి వాటిని ముందుగానే కొనుగోలు చేస్తున్నారు. కొంతమంది అయితే బై now pay later విధానాలను ఎంచుకుంటున్నారు. స్కూల్ యూనిఫామ్, బూట్లు, సాక్స్లు, కాఫీ, బీర్, ప్యాక్ చేసిన సముద్ర ఉత్పత్తులు, బేకరీ వస్తువులు, చైనా నుంచి దిగుమతి అయ్యే చిన్నపిల్లల ఆట వస్తువులు, గడియారాలు, వంటింటి సామాగ్రి ధరలు కూడా గణనీయంగా పెరుగుతూనే ఉన్నాయి అని అంచనా వేస్తున్నారు. అయితే ఈ ప్రభావం టూత్ పేస్టు, డిటర్జెంట్ ధరలపై కూడా పడే ఛాన్స్ ఉందట. ఇక ఈ బాధుడు సగటున ముప్పై ఐదు శాతం వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు నిపుణులు. సుంకాల పెరుగుదల తర్వాత అమెజాన్, వాల్మార్ట్ తదితర సంస్థలు దిగుమతుల్ని నిలిపివేశాయి. ప్రస్తుతానికి సరుకు పంపవద్దని ఎగుమతి సంస్థలకు సూచిస్తున్నాయి. మరి రాబోయే కాలంలో అమెరికాలో పరిస్థితులు ఎలా ఉంటాయో చూడాలి. జై హింద్, జై భారత్.